ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం కడప జిల్లా jammalamaduguలో శ్రీ నరపుర వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు చూద్దాం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. jammalamaduguలో ఈ వారం మొత్తం పండగ వాతావరణంగా ఉంటుంది. 2025 మే 17న ఈ రథోత్సవం జరుగుతూ ఉంది. ఈ వారం ధ్వజారోహణం, చిన్నశేష వాహనం, సింహ వాహనము, కల్పవృక్ష వాహనం, పల్లకీ సేవ, హనుమంతు వాహనం, రథోత్సవం, సూర్యప్రవాహనం, చక్రస్నానం నిర్వహిస్తారు. కోలాటలు, హరికథలు, బుర్రకథలు, అనేక అద్భుతాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
మనం ఆగాడు ఆయన.
సాయంత్రం కొడతా నీళ్ళు పోసుకున్నట్టే పోయి. అదే ట్యాంకర్ తెమ్మన్నా.
అయ్యా, ఇక్కడ పోలీసు వారు చెప్పినట్టు వినండి, దయచేసి దూరంగా ఉండండి, సహకరించండి.
గోవిందా గోవిందా.
లాగద్దు.
ఆ? ఎందుకు?
అయ్యా మర్చిపోయామా, ఫ్యామిలీ కాల్ చేయమా.
ఫ్యామిలీ కాల్ చేసేదా?
ఈ రథోత్సవం ఇప్పుడు వీధులు ఎమ్మటి అందరూ మజ్జిగ పంపిణీ చేస్తూ ఉంటారు. కొందరు కూల్ డ్రింకులు, రసనాలు కూడా పంపిణీ చేస్తూ ఉంటారు భక్తులకి ఇక్కడ. శ్రీ నరపుర వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవంలో రథోత్సవం.
ముందు పోతాను.
మా బొడ్డోళ్ళు ఇక్కడ రసన పంపిణీ చేస్తూ ఉన్నారు. చూశారు కదా, కడప జిల్లా jammalamaduguలో జరిగిన నరపుర వెంకటేశ్వరస్వామి బ్రహ్మోత్సవ వార్షికోత్సవాలు. నా YouTube channel Ramesh hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.